బిల్ గేట్స్ ఆంధ్రప్రదేశ్కి వస్తే సరే, దేశంలో చాలామంది బిల్ గేట్స్ క్విట్ ఇండియా అంటూ ఉన్నారు. దానికి రకరకాల కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. మన వాళ్ళేమో బిల్ గేట్స్ వచ్చిన దాన్ని స్పెసిఫిక్గా ఏ కారణంతో వచ్చారో తెలియదు కానీ దాన్ని బ్రహ్మాండంగా ప్రమోట్ చేసుకుంటూ ఉన్నారు. ప్రభుత్వం మీద అన్ని అంశాల్లో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉన్నప్పుడు ఆ వ్యతిరేకతను తగ్గించడానికి ఏదో ఒక ప్రచారం ఉపయోగపడకపోతుందని చెప్పి ఆశ ఉండడంలో రాజకీయ పార్టీలకు తప్పేం లేదు. సరే, ప్రచారం చేసుకొనియండి. ఆ ప్రచారం అదుపు తప్పుతూ ఉంది, అది హద్దులు దాటుతూ ఉంది. చివరికి వీళ్ళు ఆ ప్రచారం చేసుకునే క్రమంలో చాలా దారుణంగా ఏంటి అంటే ఒక ట్వీట్ వేశారు. Telugu Desam party official Twitter handle నుండి ఒక ట్వీట్ వేశారు. చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్ గారికి మంత్రులందరినీ పరిచయం చేస్తూ ఉంటే ఆ మంత్రుల్లో బీసీ మంత్రి, ఎస్సీ మంత్రి, ఎస్టీ మంత్రి అని రౌండ్ సర్కిల్ వేసి వాళ్ళ మీద వీళ్ళు వేసిన ట్వీట్ ఏంటి? సీఎం చంద్రబాబు చొరవతో, I'm repeating, CM Chandrababu చొరవతో బీసీ, ఎస్సీ, ఎస్టీ మంత్రులు బిల్ గేట్స్తో భేటీ అయ్యే అరుదైన అవకాశం దక్కించుకున్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మంత్రులు బిల్ గేట్స్తో భేటీ అయ్యే అరుదైన అవకాశం దక్కించుకున్నారు. ఓసీ మంత్రులకు అరుదైన అవకాశం కాలేదా? బీసీ, ఎస్సీ, ఎస్టీలకి అది అరుదైన అవకాశం అయిందా? ఏంటి పొగరేంటి? అంటే వాళ్ళని ఎందుకు ఇంత డిగ్రేడ్ చేస్తూ ఉన్నారు? వాళ్ళని ఎందుకు డిగ్రేడ్ చేస్తూ ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు లేకుంటే మిగిలిన ఓసీ మంత్రులు మాత్రం ఎప్పుడైనా బిల్ గేట్స్ని కలవగలుగుతారా? వాళ్ళ స్థాయి అది. బీసీ, ఎస్సీ, ఎస్టీ మంత్రులు మాత్రం, బీసీ, ఎస్టీ, ఎస్టీ మంత్రులు మాత్రం, ఎస్సీలు మాత్రం బిల్ గేట్స్ని కలవడం వాళ్ళకి అరుదైన అవకాశమే. మీ బతుకి ఇది చాలా ఎక్కువ అని చెబుతున్నారా? ఏంటి ఇదంతా? పొగరు కాదు ఇది? వాళ్ళని మరింత డౌన్ చేసినట్లు కాదు? ఎందుకు ఈ విధంగా అవమానించడం? వాళ్ళ గౌరవం కాపాడేది ఇది ఆ పద్ధతి? ఇదేం పద్ధతి అండి? ఇంత దారుణ ఇది ఒక డిస్క్రిమినేషన్. సీరియస్లీ ఇది చాలా పెద్ద డిస్క్రిమినేషన్. ఫస్ట్ ఇటువంటి బుద్ధులు మార్చుకోండి రా బాబు. అఫీషియల్గా టీడీపీ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి వేసిన పోస్టు. మీ అసలు ఈ బుద్ధులను యాసిడ్తో కడుక్కోండి రా బాబు ఫస్ట్ ఇటువంటి ఆలోచన ఉన్న వాళ్ళని. ఇదేం డిస్క్రిమినేషన్? బీసీ, ఎస్సీ, ఎస్టీ మంత్రులు బిల్ గేట్స్ కలవడం అరుదైన అవకాశమా వాళ్ళకు? ఓసీలకు కాదా? వాళ్ళేమో తోపులు తుడుంకాలు ఎవరైనా కలవగలుగుతారా? వీళ్ళు మాత్రం కలవలేరా? ఆయనతో షేక్ హ్యాండ్ ఇవ్వడమే వీళ్ళ జన్మ ధన్యమైందా? ఎందుకు ఈ విధంగా వాళ్ళని డిగ్రేడ్ చేయడం? ఎక్కడికి వెళ్తున్నాం మనం?
అరే చాలా చాలా అన్యాయం, బాధ అనిపించింది ఆ విధంగా వాళ్ళ మొహాల మీద రౌండ్ వేసి ఎస్సీ మంత్రి, ఎస్టీ మంత్రి, బీసీ మంత్రి, బిల్ గేట్స్ని కలిగించే చంద్రబాబు నాయుడు గారి వల్ల బిల్ గేట్స్ని కలిసి అరుదైన అవకాశాన్ని దక్కించుకున్నారు. ఇదేం ఫెయిర్ అండి, నాకు అర్థం కాదు. ఇంత దేడిది మగ్గాలను ఎవడు దీనికి ట్విట్టర్ వీళ్ళ ట్విట్టర్ హ్యాండిల్కి అడ్మిన్గా పెట్టుకున్నది? ఈ పోస్టులకు పర్మిషన్ ఇస్తున్నది ఎవడు? బుద్ధి లేని చేష్టలు కాకపోతే.